Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. ఈరోజు జూబ్లీహిల్స్ గడ్డపైన ఉప ఎన్నికల సందర్భంగా ఇక్కడ మనతో బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం ప్రచారం ఎలా నడుస్తుందో. సార్, ఎలా నడుస్తుందండి ప్రచారం అండ్ ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది?
ప్రచారం చాలా ముమ్మరంగా కొనసాగుతుంది. గత 15 రోజుల నుంచి ఇక్కడ ప్రజలను నిత్యం కలిసి వారిలో కుటుంబ సభ్యులుగా మెదులుకుంటూ మరి ఇక్కడి ప్రచారాన్ని ముమ్మరంగించి ప్రతి గడపకు ఓ 10 సార్లైనా ఇంటికెళ్ళి వాళ్ళను ఓట్లను అభ్యర్థించడం జరిగింది. వారిలో మేము ఒకరిగా మెలుగుకుంటూ ఈరోజు ప్రచారాన్ని ముమ్మరం చేయడం జరిగింది.
సో ఇక్కడ ఒక మహిళ అభ్యర్థిగా నిలబడ్డారు. సో దానిపై మీరు ఏమంటారండి?
మహిళా అభ్యర్థి నిల్చుండాల్సిన పరిస్థితులను కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాగంటి గోపీనాథ్ గారు గౌరవనీయులు మరి అకాల మృతి చెందడం వల్ల 3 సార్లు ఇక్కడ ప్రజలు ఆయనను ఆశీర్వదించడం జరిగింది. తర్వాత ఆయన అకాల మరణం చెందితే ఆ పరిస్థితిలో ఆమె వారసురాలిగా, లేకుంటే ఇక్కడ కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిగా, ఇక్కడ ప్రజల ఆశీర్వాదం కోసం ఇక్కడ ప్రజల కష్టాలు తెలిసిన మనిషిగా ఈరోజు ఆ మేడం ఈ పోటీ చేయడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ గారిని, కేసీఆర్ గారి వాళ్ళు ఆశీర్వదించి ఆమెకు టికెట్ ఇచ్చి ఆమె మాత్రమే ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసుకోగలుగుతుంది, ఇక్కడ తీర్చగలుగుతుంది అనే ఉద్దేశం కొద్ది మహిళకు ఇవ్వడం జరిగింది.
సెంటిమెంటల్గా ఇక్కడ ప్రజల ఓట్లు దోచుకునేందుకే ఈ ప్రయత్నం అంటూ అపోజిషన్స్ అంటున్నారు. దానిపై మీరు ఏమంటారండి?
సెంటిమెంట్గా దోచుకోవడం అనేది ఏం లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు మాగంటి గోపీనాథ్ గారి భార్య సునీతమ్మ, ఈ సునీతమ్మ కూడా ఇక్కడ ప్రజలతో అన్ని రకాల సంబంధాలు, వాళ్ళ కష్ట సుఖాలు తెలిసిన మనిషిగా ఈరోజు మా గోపీనాథ్ లేని లోటును తీర్చాలనే ఉద్దేశం కొద్దీ ఆమె రావడం జరిగింది తప్ప ఏదో భర్త చనిపోయిండు ఓటేయండి అని కాదు. ఇక్కడ ప్రజలందరితో సంబంధం ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ నేతలతో సంబంధం ఉంది, ఇక్కడ గల్లీ నాయకులతో ఆమెకు సంబంధం ఉంది కాబట్టి ఆమె ఈరోజు నిల్చోవడం జరిగింది. ఇక్కడ ప్రజల ఆశీర్వాదం తీసుకోవడానికి ఆమె రావడం జరిగింది.
ఇప్పటి వరకు మీరు ప్రజల్లోకి వెళ్ళారు, వారి ప్రాబ్లమ్స్ అడిగారు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మీకు ఇంతవరకు?
ఇక్కడ ఏముంది అంటే గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఇక్కడ చాలా పనులు జరిగింది, ఉపాధి అవకాశాలు లభించడం జరిగింది, అన్ని రకాల చేయడం జరిగింది. కానీ ఈ 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏముంది అంటే చిన్న పని కూడా జరగడం లేదు. ఒక స్ట్రీట్ లైట్ పెట్టించడం కానీ, రోడ్లు క్లీన్ చేయడం కానీ, చెత్త ఎత్తడం కానీ ఇటువంటి పనులు కూడా జరగలేని పరిస్థితిలో ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే, బీఆర్ఎస్ కేసీఆర్ నాయకత్వంలో ఉన్నప్పుడే మంచి జరిగింది. ఈ 2 సంవత్సరాల నుంచి ఏ మాత్రం పని జరగడం లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మాకు హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ రక్ష అని చెప్పి ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు.